ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారనై ఉండుడి. వాక్య ప్రకారము ప్రవర్తించే వ్యక్తులుగా మనము ఎంతవరకు, ఎంతమందిగా మనం ఉన్నాము? ఎన్నో సంవత్సరాల నుంచి మనము వాక్యం వింటున్నాము, దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నాము. దేవుని మాట ఎంతగా వింటున్నాము? ఆయన వాక్యానుసారమైన జీవితము కలిగిన వారము ఎంతమందిగా ఉన్నాము? వాక్యం వినువారుగా ఉండి వదిలేస్తున్నారా? వాక్య ప్రకారం నడుచుకుంటున్నారా? మీకు క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మీరు క్రియలు లేకుండా దేవుని వాక్యము విని వదిలేస్తే ఏమీ ప్రతిఫలం ఉండదు. వాక్యానుసారమైన జీవితము కలిగి నడుచుకున్నప్పుడు మనము ఫలభరితమైన జీవితాలుగా మార్చబడతాయి. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్య ప్రవర్త వాక్య ప్రకారం ప్రవర్తించేవారుగా ఉండాలంట. వాక్యం వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొనును మనిషిని పోలి ఉన్నాడు అన్నాడు. తను చూచుకొని అవతలికి పోయి తానే తానెట్టివాడో వెంటనే మర్చిపోతాడంట. అంటే ఆ ఆ స్థితిలో మీరున్నారా? ఆ స్థితిలో మీరు ఉండకుండా మీ విశ్వాసంలో మీరు కట్టుకోండి. మీరు వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండండి. ప్రభు ఏదైతే చెప్పి ఉన్నారో, మరి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు, శత్రువుని సైతం ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు. ఇవన్నీ కూడా ఆయన ఇచ్చిన ఆజ్ఞలను పాటిస్తూ ప్రభులో ముందుకు కొనసాగండి. వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండండి. ఆమేన్. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలను నీ వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండి వాటి ప్రకారం నడుచుకునే కృపను అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.